హలో హాయ్ అండి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి పన్నీర్ ఫ్రై అండి. దీనికైతే నేను పన్నీర్ కట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే పన్నీర్ తీసుకున్నాను. ఇప్పుడు పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. ఇలా పన్నీర్ని అయితే ఇలా ఈ సైజు ముక్కల్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఈ సైజు ముక్కల్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. కొని ఇప్పుడైతే నేను ఒక కడాయి అయితే పెట్టుకుంటున్నాను. కడాయి అయితే హీట్ అయిందండి. ఇక్కడైతే నేను ఆయిల్ యూజ్ చేస్తలేను, నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసుకుందాం. దీన్ని చిన్న మంట మీద కలుపుతూ ఉండాలి. ఇలా ఇది ఇలా ఎందుకు ప్రిపేర్ చేస్తున్నానంటే ఇది వచ్చేసి మా వారి డైట్ అండి. అంటే సాటర్డే కాబట్టి, లేకపోతే నార్మల్ డేస్ అయితే ఎగ్స్ ఎగ్స్ తింటారు. కానీ ఈరోజు సాటర్డే కాబట్టి పన్నీర్ అయితే ఇలా వేయించి తీసుకుంటాడు. ఇప్పుడైతే ఇందులో నేను చిటికెడు పసుపు వేస్తాను. కొంచెమే వేసుకోవాలి పసుపు, కొంచెం సాల్ట్, ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే నేను కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను, ఇంకొంచెం నల్ల మిరియాల పౌడర్, కొంచెం స్పైసీ కోసం కొంచెం కారం. ఇప్పుడైతే దీన్ని అంతా పట్టుకుని ముక్కలకంతా పట్టేలాగా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలకు మొత్తం పట్టుకోవాలి. ఇది మిరియాల అయితే మిరియాల పొడి అయితేంది, మిర్చి ఇదంతా అయితే ముక్కలకు ఇలా పట్టుకొని చూసారుగా నేను కొంచెం కూడా ఆయిల్ వేసుకోవాలి, మొత్తం నెయ్యిలోనే చేస్తున్నా. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు పెంకు కడాయికి అంటుకోకుండా ఉంటుంది. అదే మనం కలపకుండా ఉంటే మొత్తం కడాయికే అతుక్కుపోతుంది. ఇలా చిన్న మంట మీద ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ రెండు వైపులా ఇలా రెడ్గా కావాలి. చూసారుగా అండి, spicy spicy పన్నీర్ ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. మనకు ఇలా తింటే చాలా బాగుంటుందండి. మనకు ఖాళీగానే తినొచ్చు. ఇంకా పప్పులో గిన్నె సైడ్కి పెట్టుకొని తింటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంతేనండి పన్నీర్ ఫ్రై రెసిపీ. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Please subscribe.